ఆయన అక్కరకు రాని అధికారి ఎవరు చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ లేకుండా కేబుల్ వైర్ అయిపోయింది ఇక్కడ రాని సపోర్ట్ మ్యాన్ పని చేయడం వల్ల ఈయన నడుము ఎరిగింది, ఆపరేషన్ కాలు ఎరిగింది, ఆపరేషన్ అయింది, నడవలేని పొజిషన్ ఉన్నాడు.
లేని గమనించి సరైన రీతిలో పైపు తనిఖీ చేయవలెను. స్విచ్చింగ్ బోర్డ్ ఆపరేటర్ అనంతరం బారికేడ్ మజ్దూర్ నుండి స్పష్టముగా సంకేతములు అందిన తర్వాతనే ముందుగా ఇరవై నిమిషాలు నీళ్లు వదిలి ఆ తరువాత ఇసుక వదలవలెను.
నా కార్మికుడు ఎట్లా పోయిండో ఇంటికి డ్యూటీకి వచ్చిండో ఆ విధంగా ఈయన క్యూర్ చేసి తీసుకురావాల్సిన బాధ్యత సింగరేణి మేనేజ్మెంట్.
టోయింగ్ ఆపే తనిఖీ కార్యం పరంగా ఇరవై నిమిషములు తప్పకుండా నీటిని వదిలి పైపు జామ్ కాకుండా చూడవాలి.
కానీ క్యూర్ కాకముందే కట్టే పట్టుకొని ఉన్నాడు, నడుము వంగుతలేదు, ఫిట్ చేసి అండర్ గ్రౌండ్ రాసిన దగుల్బాజీ డాక్టర్లను ఏం చెప్పాలో మీరే చెప్పండి.
ఇసుక భద్రతంగా పనిచేయు కార్మికులు తనిఖీ అధికారిని ఎప్పటికప్పుడు ఇచ్చే రక్షణ సూచనలు తప్పకుండా పాటించవలెను.
వారిని తంతామా, తిడతామా, మరి ఏ బాయి బంద్ పెడతామా?
రోజు సాయంత్రం చీకటి పడగానే లైట్ వెలిగించి తిరిగి ఉదయం చేయవలెను.
ఈ విషయంలో జిఎం గారికి చెప్పడం జరిగింది. జిఎం గారు కూడా నేను చూస్తాను నేను చూస్తాను నేను చూస్తాను దాంట్లో వేసే కార్యక్రమం చేపట్టారు.
టైర్ పంక్చర్ లేదా గాలి
కనుక కంపన్సేషన్ యాక్ట్ ప్రకారంగా, వర్క్ మెన్ కంపన్సేషన్ యాక్ట్ ప్రకారంగా కాలు ఇరిగినా ఇంటర్నల్ గాయాలైనా వర్క్ మెన్ కంపన్సేషన్ ఇవ్వాలి.
మేనేజర్చే అనుమతించబడిన వారిని గాలి ఫిల్టర్లు మరియు పంక్చర్ చేయుటకు పనిచేయవలెను. బూట్లు, టోపీ విధిగా ధరించవలెను. ఒరిజినల్ కంపెనీ విభాగాలనే వాడవలెను.
వర్క్ మెన్ కంపన్సేషన్ రాయలేదు, దగులుబాజీ డాక్టర్లు లంచాలు ఇవ్వలేదని వర్క్ మెన్ కంపన్సేషన్ రాయలేదు.
టైర్లను ఎక్కించిన గాలి కన్నా ఎక్కువ పెట్టరాదు. కారు ఎక్కునప్పుడు టైర్ గొలుసులతో కట్టవలెను మరియు లాక్ చేయవలెను.
ఫిట్ ఫర్ అండర్ గ్రౌండ్ రెండు నెలలు సర్వీస్.
సరి అయిన నమూనా ఖచ్చితమైన కొలతలు గల మ్యాచింగ్
వాని అయ్యా జాగిరి, వాని అబ్బా జాగిరి కాదు. జీతం వస్తుంది కదా కళ్ళ మంటతో జేబీసీసీ ఒప్పందం ప్రకారంగా మైండ్ లో యాక్సిడెంట్ అయితే ఆయన మంచిగా అయ్యేంత వరకు ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఫుల్ జీతం ఇవ్వాలి, అది ఒప్పందం.
వాడవలెను. మరియు దానికి సంబంధించిన రికార్డ్స్ మెయింటైన్ కారు నింపుటకు ముందు కొత్త లాకింగ్ రెండు రైల్ గ్రూప్ సరిగా ఫిట్ లేనిది నిర్ధారించవలెను.
నిన్న దాకా ఇచ్చిండు, ఎవరియో కళ్ళు మండినాయట, నేను under ground bore surface surface లో రెండు నెలలు ఇస్తా.
బీడీఎం కోడ్ ఆఫ్ practice మేనేజర్చే అనుమతించిన వారు మాత్రమే బీడీఎం గా పనిచేయవలెను.
వాడెవడు ఉంచడానికి వాళ్ళని వీళ్ళని పైరవికాలని మీద వస్తారు వీరు, వాడు చెప్పడం ఏంటిది?
రక్షణ పరికరములు తప్పనిసరిగా వాడవలెను. టోపీ, బూట్లు, లైట్ మరియు విజిల్ తప్పనిసరిగా డ్యూటీలో వాడవలెను.
కనుక ఈయన క్యూర్ అయ్యేదాకా అండర్ గ్రౌండ్ అక్కడనే ట్రీట్మెంట్ ఇవ్వాలి, జీతం ఇచ్చుకుంటూ ఉండాలి, తర్వాత సర్ఫేస్ ఈయనకి ఇవ్వాలి.
అనుమతి లేని వారిని మరియు అనుమతి లేని వాహనములను లోనికి రానియకూడదు.
ఇది మనం డిమాండ్ చేయడం జరిగింది. దీనికోసమే ఇవాళ మీ మైండ్ మీదకి వచ్చినాం.
లోనికి అనుమతించే ముందు లారీ డ్రైవర్ లైసెన్స్ చెక్ చేసుకోవలెను.
డాక్టర్ల బద్మాషిగిరి ఎట్లున్నది, ఆఫీసర్ల బద్మాషిగిరి ఎట్లున్నది, ఈ మనిషిని బొగ్గు బోరం కింద పట్టి గుంజీలు బయటికి వట్టిగా రాలే, కింద పడిపోయిండు, రూప్ పాడైంది, పడిపోయిండు.
లారీలోనికి లోడ్ చేయకముందే brake, light, horn, reverse alarm తనిఖీ చేసి లోనికి అనుమతించవలెను.
ఇద్దరు కార్మికులు ఉన్నారు, అందులో కూడా ఒక నోయర్ నోయర్ అనే కూడా మంది వర్కరే, ఇంకో ఆయన ఒక్కడే పర్మనెంట్ ఎంప్లాయీ ఉన్నాడు.
లారీ వాడుక మించి లోడ్ ఇవ్వరాదు. లారీ లోడ్ చేసే సమయంలో లారీ దగ్గర ఎవ్వరి లేని యెడల వీడియో తప్ప వేరే వారిని లారీ లోడ్ చేయకూడదు.
నలుగురు మనుషులు పెట్టవలసిన జాగాల సంబంధం లేని వాళ్ళు తీసుకుపోయి సంపత్తు తీసుకుపోయి నడుము ఇరగొట్టిండు, కాలు ఇరగొట్టిండు. మళ్ళీ వాళ్ళ అండర్ పోమంటున్నారు.
బంకర్ చుట్టూ ఉన్న పరిసరాల్లో నీళ్లు చల్లవలెను.
వర్క్ మ్యాన్ కంపన్సేషన్ రాయలేదు, ఏం రాయకుండా చేతిలో పెన్ ఉన్నది కదా డ్రామా చేస్తూ సీఎంఓ గాని ఆ డాక్టర్ సీఎంఓ గారిని అడిగితే నాది ఏమి లేదు లేదో ఆ డాక్టర్ గారు రాసిండు.
డ్యూటీలో ఉన్న సమయంలో నిద్రపోరాదు. బంకర్ చుట్టూ ఉన్న పరిసరాల్లో మత్తు పానీయములు మరియు సేవించిన వారిలోనికి అనుమతించరాదు.
ఆ డాక్టర్ ఉందా వారికి నేర్పిన వాళ్ళు యాక్సిడెంట్ అయిన కార్మికుడు ఏం చేయాలో, ఎట్లా చేయాలో, ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి, వర్క్ మ్యాన్ కంపన్సేషన్ ఎట్లా రాయాలి.
రక్షణే ప్రథమం, రక్షణే ఎల్లప్పుడూ, రక్షణే సర్వస్వం. Singareni Collieries Company Limited ప్రభుత్వ కంపెనీ.
ఈయన ఫిఫ్టీ percent ఈయన లైఫ్ పోయింది. ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ పోయిందంటే fifty percent compensation రావాల్సిందే, Surface లో పోస్టింగ్ ఇవ్వాల్సిందే.
D D A number five six R C one India. చట్టం ప్రకారం రెగ్యులర్.
నివేదికల్లో నిర్దేశించిన విధముగా పై అధికారుల ఆజ్ఞలు, సూచనలను అనుసరించి తమ విధులను నిర్వర్తించవలెను.
బోర్డు ఉంది, మెడికల్ బోర్డే అదే, ఆ బోర్డుకు కాదు. యాక్సిడెంట్ బోర్డు రిపోర్ట్ సపరేట్ ఉంటుంది. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఇమ్మీడియట్లీ బోర్డు పెట్టి సర్ఫేస్ సర్ఫేస్ మజ్దూర్ అని ఇవ్వాలి.
ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం.
ఇదే ఇందారం మైన్ లో మొన్న నెల అది రాని తెలియదు అంటాడు. మరి జీతం బీజిఎం జీతం ఏజిఎం జీతం ఎట్లా ఈయన మాత్రం తెలియకుండా ఎట్లా పని చేస్తుంటే హాస్పిటల్ వాళ్ళని ముందు వాళ్ళని సస్పెండ్ చేయండి.
ఇదే సింగరేణి స్ఫూర్తి.
ఎందుకంటే ఇందారం మైన్ లో గతంలో మీరు చూశారు, నెల రోజులు మూడు నెలల క్రింద మూడు నెలల క్రింద యాక్సిడెంట్ అయింది. దాన్ని ఇప్పటి కూడా బెడ్ మీద ఉన్నాడు సపోర్ట్ మ్యాన్.
సిఎంఆర్ రెండు వేల పదిహేడు ప్రకారం గనిలో పనిచేయు ఉద్యోగుల వ్యక్తిగత బాధ్యత, ఉద్యోగుల
రేపు మాప రిటైర్ అవుతాడు. ట్రీట్మెంట్ అయ్యే రిటైర్మెంట్ అయ్యేదాకా ట్రీట్మెంట్ లో వస్తావా బిడ్డ సర్కార్ని చూడు అని చెప్పి చెవు బట్టి వారికి అడ్మిట్ చేసిన కొడుకు ఉద్యోగం ఇచ్చేస్తాడు.
భద్రతను దృష్టిలో ఉంచుకుని మేనేజర్ లేదా అధికారులు జారీ చేసిన ఆదేశాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి.
రేపు రిటైర్ అవుతాడు, పోయిన నెల చేసినాం. కానూన్ తెలియకుండా ఆఫీసర్లు ఉన్నారు.
తన విధి నిర్వహణలో ఇతరుల విధులలో జోక్యం చేసుకోవడం లేదా అడ్డుకోవడం మరియు వేధింపులకు పాల్పడకూడదు.
ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈయనకు బాధ్యుడు అయితే ఈయన పని ఎవరైతే చెప్పిండో ఆర్డర్ మీద స్ట్రైట్ గా అట్లా ట్రాన్స్ఫర్ చేసిండు. ఆయనకు సస్పెండ్ చేయాలి.
చట్టం ద్వారా చేసిన నిబంధనలకు లోబడి విధులు నిర్వహించాలి.
నువ్వు ట్రైనింగ్ డీజీఎంఎస్ రూల్ ప్రకారంగా చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ ఇవ్వాలి.
గనిలో పనిచేసేటప్పుడు పనిలో శ్రద్ధ సహోద్యోగుల భద్రత కోసం పాటుపడాలి.
చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ ఇచ్చినాక ఆ పని మీదనే పెట్టాలి, వేరే పని మీద పెట్టాలి. ఆ పని ఎవ్వరు చేస్తున్నారు. ఇష్టం వచ్చిన అండర్ గ్రౌండ్ పోయినాక నువ్వు ఇట్రా, నువ్వు అట్రా, నువ్వు ఇక్కడ పని చేయి, నువ్వు అక్కడ పని చేయి, సగం పని అయిపోయింది కదా అని నాటకాలు చేస్తున్నారు.
తన భద్రతకు, ఆరోగ్యానికి మరియు తోటి ఉద్యోగులకు హాని కలిగించే పరిస్థితిని గమనించిన వెంటనే పై అధికారికి
ఈ నాటకాలు బంద్ పెట్టండి అని మన వెల్ఫేర్ ఆఫీసర్ చెప్పినా, మేనేజర్ చెప్పినా మేనేజర్ రాలేదని మేనేజర్ వెల్ఫేర్ ఆఫీసర్ అయితే జవాబు చెప్పాలి.
తనపై ఉంచిన విధులను బాధ్యతతో చేయవలెను.
ఈయనకు మళ్ళీ దవాఖాన పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గనిలో ఏర్పాటు జరిగే అవరోధం మరియు ప్రమాద సంకేతాన్ని తీసివేయడం లేదా దాని
గంటసేపు నిరసన తెలుపుతాం. మీరందరూ తోటి కార్మికులు, ఇవాళ ఈయనకి జరిగింది, రేపు మీకు కూడా జరగదు. కనుక ఇట్లనే మనం ఊరుకుంటే ప్రతి ఒక్కరికి అట్లా యాక్సిడెంట్ కాగానే పది రోజులు ఉంటారు, పో డ్యూటీకి పో, మీరు అండర్ మీద సపరేట్ పది రోజులు పెడతారు, నెల రోజులు పెడతారు, పది రోజులు పెడతాడు, నెల రోజులు పెడతాడు, రెండో నెల ఏమైంది అని పోగొట్టాడు.
అధికారులు ఇచ్చిన ఆదేశాలకు లోబడి గనిలో తను పనిచేసే పని స్థలముల కాదు మరే ఇతర పనుల్లోకి తనకు నిర్దేశించిన దారులు తప్ప ఇతర దారులను వాడకూడదు.
ఇదే మాట ఇక్కడ ఉన్న ప్రతి పైన మాట్లాడు.
గనిలో ఉన్నప్పుడు
కనుక ఇటువంటి ఘటనలు జరగకముందు మనం కంపల్సరీ మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తాం, మెడికల్ పంపించండి.
పేలుడు పదార్థాల పనులు నిర్వహించేటప్పుడు ఏ ఉద్యోగి కూడా పొగ త్రాగుట, మొబైల్ ఫోన్ వాడడం మరియు అగ్నిని ఉపయోగించడం వంటివి చేయకూడదు.
పంపించకపోతే మాత్రం బాయ్ బంద్ పెట్టామని కూడా మేము హెచ్చరిక చేయడం జరిగింది. తక్షణమే వెల్ఫేర్ ఆఫీసర్ మేనేజర్ స్పందించి ఈయనకు లెటర్ ఇచ్చి, పర్సనల్ ఆఫీసర్ కూడా వచ్చాడు, లెటర్ ఇచ్చి ఈయనకు కొత్తగూడెంకు మళ్ళీ సిక్ లిస్ట్ లో పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వాలని మనం డిమాండ్ చేద్దాం.
యాక్సిడెంట్ ఆవరణలోకి మొబైల్ ఫోన్ లేదా అగ్ని తీసుకెళ్లకూడదు. కదిలే యంత్రాలను మరమ్మతు చేయుట, శుభ్రం చేయుట లేదా తైలంను నింపడం చేయరాదు.